wanaparthy జిల్లాలో అంగన్వాడీ టీచర్లు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు. సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఈ నిరసన చేపట్టారు. అంగన్వాడీ టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షలు ఇవ్వాలని, హెల్పర్స్ కి లక్ష రూపాయలు ఇవ్వాలని, జీవో నెంబర్ పదిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం జీవో నెంబర్ పది తెచ్చి అంగన్వాడీ టీచర్లకు లక్ష రూపాయలు, హెల్పర్లకు యాభై వేలు ఇస్తామని హామీ ఇస్తే దానికి వ్యతిరేకంగా కేసీఆర్ ప్రభుత్వం హయాంలో అంగన్వాడీ టీచర్లు నిరసన తెలిపారని Telangana Anganwadi teachers and helpers union జిల్లా అధ్యక్షుడు పుట్ట ఆంజనేయులు తెలిపారు. ఇక ఎన్నికల హామీల్లో టీచర్లకు రెండు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని, హెల్పర్లకు లక్ష రూపాయల వాలంటరీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని హామీ ఇచ్చి తీర్చలేదని మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్రంలోని ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయం ముందు Telangana Anganwadi teachers and helpers union C I T U అనుబంధం ఆధ్వర్యంలోన పెద్ద ఎత్తున ప్రదర్శనలు, ధర్నాలు క్యాంపు కార్యాలయం ముందు చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ ర్యాలీ ఎందుకు, ఈ ధర్నా ఎందుకు అంటే గత ప్రభుత్వంలో జీవో నెంబర్ పది తీసుకొచ్చారు. ఆ జీవో నెంబర్ పదిలో టీచర్కు లక్ష రూపాయలు, హెల్పర్కు యాభై వేలు అని చెప్పారంటే ఈ రిటైర్మెంట్ బెనిఫిట్ సరిపోదని ఇరవై నాలుగు రోజులు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా ఒప్పందం చేసింది గత ప్రభుత్వం. ఏమనంటే రెండు లక్షలు టీచర్కి ఇస్తాం, లక్ష రూపాయలు హెల్పర్కి ఇస్తామని ఆ రోజు ఈ ఒప్పందం చేయడం జరిగింది. కానీ ఈ రోజు మళ్ళా ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా లక్ష రూపాయలు టీచర్కు, యాభై వేలు హెల్పర్కు రిటైర్మెంట్ బెనిఫిట్ అని ప్రకటించడం జరిగింది. ఆ జీవోను రద్దు చేయాలని, అదేవిధంగా రెండు లక్షలు టీచర్కు, అదేవిధంగా హెల్పర్కు లక్ష రూపాయలు ఇచ్చేదానికి కొత్త జీవో ఇవ్వాలని మేము ఈ డిమాండ్ చేస్తూ.
మాట మార్చి ఆటలాడుతుంది అంగన్వాడీ టీచర్లతోన. చెప్పినది ఒకటి, చేసేది ఒకటి. ఈరోజు రోడెక్కి వాననక ఎండనక మేము చేస్తుంటే ఏం అడుగుతున్నాం? మేము అడుగుతున్నది పెద్ద కోరికనా? అసలు ఒక్కరు చనిపోతే రైతు బీమా ఉంది ఐదు లక్షలు. మేము ఈ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సేవ చేసిన మాకు ఉట్టి చేతిలో వండి యాభై వేలు సరిపోతుంది, లక్ష రూపాయలు సరిపోతుంది అని మాట్లాడుతుంది ప్రభుత్వం. అదే జీతము వాళ్ళకి సరిపోతుందా? ఈ ఐదేళ్ళు చేసి ఊక ఉట్టి చేతిలో పోతారా వాళ్ళైతే? పోరు. అందుకనే మేము ఎట్టి చాకరీ చేపించుకుంటున్న ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము. వెంటనే ఈ పది నెంబర్ జీవోను రద్దు చేయాలి. అనుకున్న విధంగా టీచర్కి రెండు లక్షలు, ఆయమ్మకు లక్ష రూపాయలు అమలు చేయాలి. అదే విధంగా మేనిఫెస్టో పెట్టిన పద్దెనిమిది వేలు వెంటనే రిలీవ్ చేయకపోతే ఉద్రిక్తత ఎక్కువగానే చేస్తాము. ఏదానికి కానీ వెనక్కి తగ్గేదేమి ఉండదని మరి మరి చెప్తున్నాము. ఎందుకంటే కష్టపడి ఫస్ట్ నుంచి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు నలభై యాభై ఏళ్ళ నుంచి దీనికి అంకితమయ్యి ఏదో ఒక రోజు మేము ఏదో ఒకటి అవుతుంది అని ఆశలతోనే బతుకుంటూ వచ్చిన మాకు ఈ రోజున ప్రభుత్వం చేతులెత్తి మాట్లాడుతుంది కనుక ఇది సరైనది కాదని కోరుకుంటున్నాను.